మహోన్నతమైనటువంటిది మహాళయ పక్షములు. మహాలయ పక్షములు అని కూడా అంటారు, మహాళయ పక్షములు అంటారు. లోగడ చెప్పుకున్నట్లుగా ఈ మహాళయ పక్షములు భాద్రపద మాసంలో బహుళము నుంచి ప్రారంభమయ్యేవన్నీ పితృదేవతల యొక్క పరిపూర్ణమైన దీవెన పొందేటువంటి అవకాశం ఉంటుంది. మీరు మనస్సులు ఆనందింపగా అక్కడికి వెళ్ళి అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఈ మహాళయ పక్షములలో దాన ధర్మములు చేసి వారికి వస్త్రములు ఇవ్వవచ్చు, అన్నదానము చేయవచ్చు. అక్కడ మీరు ఆఫీసుకు వెళితే అక్కడ కావలసినటువంటి విశేషములన్నీ మీ కింద మీకు ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. ఈ ఫోన్ నెంబర్ల ద్వారా మీరు సంప్రదిస్తే వాళ్ళు ఏమేమి మీ ద్వారా మీరు ఏది చెయ్యదలుచుకున్నారు, ఏ పుణ్యకార్యాన్ని మీరు చెయ్యదలుచుకున్నారో ఆ పుణ్యకార్యాన్ని గనక వాళ్ళకు తెలియజేస్తే ఆ ప్రకారం మీకు అనుకూలమైనటువంటి విశేషముతో మీకు తెలియజేస్తారు. అట్టి పుణ్య దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి పిత్ పితృపక్షాలు ఇరవై ఒకటవ తారీఖు వరకు, సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు వరకు మహాళయ పక్షములు ఉంటాయి. ఈ శ్రాద్ధం కర్మములు ఉన్నవే ఇవి కూడా చేయించడానికి మీకు అక్కడ బ్రాహ్మణులు మనకు దొరుకుతారు. అలాంటి పుణ్యమైనటువంటి కార్యక్రమము చేసి ఈ మహాళయ పక్షములలో పితృదేవతల ఆశీర్వచనమును పొందవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.